దధీచి మహర్షి సరస్వతీ నదీ తీరాన తపస్సు చేసుకుంటుండగా ఓ రోజు కాశ్యపుని కుమార్తె ఆలంబున అక్కడికి విహారానికి వచ్చి ప్రకృతి సౌందర్యానికి మైమరచి నెమలిపిల్లలా నాట్యం చేసింది. నిజానికి ఇంద్రుడు పంపగా వచ్చింది తను. దధీచిని తన ఆటపాటలతో కావాలనే కవ్వించింది. ఆయన తపస్సు కాస్తా భగ్నమైంది. అంతవరకు అస్ఖలిత బ్రహ్మచారిగా నియమబద్ధంగా జీవితం గడిపిన దధీచి ఆలంబున అందానికి దాసుడై ఇంద్రియ నిగ్రహం కోల్పోయాడు. ఆ రేతస్సు వెళ్లి సమీపంలో ఉన్న సరస్వతీ నదిలో పడింది. కొన్నాళ్లకు నదీమ తల్లి గర్భం దాల్చింది. పండులాంటి బిడ్డను ప్రసవించింది. అతని పేరు సరస్వత. కొడుకును వెంటబెట్టుకుని తల్లి దధీచి దగ్గరకు వెళ్ళింది. దధీచి బిడ్డను దగ్గరకు తీసుకుని, దేశంలో ముందు ముందు పన్నెండు సంవత్సరాలు వరుసగా కరువు కాటకాలు ఏర్పడతాయి. నదుల్లోనూ కాలవల్లోనూ నీటి మట్టం తగ్గుతుంది. వ్యవసాయ పనులు మందగిస్తాయి. పంట పొలాలు దెబ్బతింటాయి. తీవ్ర అనావృష్టి పరిస్థితులు నెలకొంటాయి. ప్రజలు పొట్ట చేతబట్టుకుని ఉపాధి కోసం దేశాంతరం వెళ్లవలసి వస్తుంది. ఆ పన్నెండేళ్లు బ్రాహ్మణులు వైదిక కర్మలు చేసే వీలుండదు. వేదాలను, మంత్రాలను పూర్తిగా మరచిపోతారు. చదువు సంధ్యలు అడుగంటుతాయి. అప్పుడు ఈ చిన్నవాడు వాళ్లు మరిచిపోయిన వేదాలను, మంత్రాలను, వైదిక కర్మలను వాళ్లకు మళ్లీ చదివి వినిపిస్తాడు. వాళ్ల విధులను వాళ్లకు గుర్తుచేస్తాడు. ఇదే నా ఆశీర్వాదం అన్నాడు దధీచి. సంతోషంగా తల్లీ కొడుకులు వెనక్కి తిరిగి వెళ్లారు. ఆ సమయంలోనే ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని పోగొట్టుకున్నాడు. అదే అదననుకుని రాక్షసులు దేవతల మీద తిరగబడ్డారు. వాళ్ల ఆగడాలు పెచ్చుమీరాయి. దేవతలందరూ వెళ్లి ఇంద్రుణ్ణి ప్రార్థించారు. ఇంద్రుడు ఆలోచించి చివరికి దధీచి వెన్నుపూస తెస్తే రాక్షస సంహారం చేయగలనని దేవతలకు హామీ ఇచ్చాడు. దధీచి వెన్నెముకతో చేసిన ఆయుధంతో దానవులు మరణిస్తారని ఇంద్రుడికి తెలుసు. దేవతలు సరేనని వెళ్లారు. భూలోకానికి వెళ్లి దధీచిని అర్థించారు. ఉత్తమ కార్యం కోసం తనువు చాలించడం కన్నా కావలసిందేమీ లేదనుకుని దధీచి ప్రాణత్యాగం చేసి ఉత్తమగతులు పొందాడు. దేవతలు దధీచి వెన్నెముకను ఇంద్రుడికి తీసుకువెళ్లి ఇచ్చారు. ఇంద్రుడు దానితో ఆయుధాలు తయారుచేసి రాక్షసులను వధించాడు. ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకి దేశంలో తీవ్రంగా కరువు ఏర్పడింది. పంట పొలాలు నిస్సారంగా తయారయ్యాయి. కార్మికులు, కర్షకులు పొట్టకూటి కోసం వలస వెళ్లారు. బ్రాహ్మణులు దేశాంతరం వెళ్లారు. పన్నెండేళ్లపాటు ప్రకృతి పగబట్టింది. సరస్వత ఒక్కడే తన తల్లితో అక్కడ మిగిలాడు. తీరా కరువు కాటకాలు పోయి ప్రజలు ఒక్కొక్కరే స్వదేశం తిరిగి చేరుకునేవేళకు ఎవరి విద్యుక్త ధర్మాలు వాళ్లు మరిచిపోయారు.
బ్రాహ్మణులకు వేదాలు, ఉపనిషత్తులు, మంత్రాలు స్ఫురణకు రాకుండా పోయాయి. అప్పుడు వాళ్లంతా సరస్వతను అర్థించారు. అతను శృతిపక్వంగా, కర్ణపేయంగా వేదాలు, మంత్రాలు పఠించాడు. బ్రాహ్మణులు సంతోషించారు. దేశం మళ్లీ సుభిక్షమైంది.